ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరట వందనాలు తెలియచేస్తున్నాను. మరి ఒకసారి మీ ముందుకు వస్తున్నాం దేవుని మాటలు తీసుకుని. చూడండి, పంతొమ్మిదో కీర్తనలో, బైబిల్ గ్రంథంలో పంతొమ్మిదో కీర్తనలో ఏడవ వచనాన్ని నుంచి చదువుకుని కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును.
అది ప్రాణమును తెప్పరిల్ల చేయును.
యెహోవా శాసనము నమ్మదగినది,
యెహోవా శాసనములు నమ్మదగినవి, అవి బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును.
అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి,
యెహోవా ఉపదేశము నిర్దోషమైనది, అది హృదయమును సంతోషపరచును.
అవి హృదయమును సంతోష. యెహోవా ఏర్పరిచిన ధర్మం పవిత్రమైనది, అది కన్నులకు వెలుగు.
యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగిచ్చును.
యెహోవాయందైన భయం పవిత్రమైనది, అది నిత్యము.
యెహోవా యందున్న భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి.
సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి.
అవి బంగారం కంటేను
అవి బంగారము కంటే విస్తారమైన మేలు బంగారము కంటే కోరదగినవి, తేనె కంటేను జుంటి తేనె ధారల కంటేను మధురమైనవి.
విస్తారమైన మేలిమి బంగారం కంటేను కోరదగినవి, తేనె కంటేను జుంటి తేనె ధార కంటే మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును.
వాటి వలన నీ సేవకుడు హెచ్చరికనుందును, గొప్ప లాభము. బా, ఒక ఆయన అన్నాడు, ఈ బంగారం, ఈ డబ్బు, ఈ ఆస్తిపాస్తులు చెత్తరా, ఈ చెత్త ఎందుకు ఇస్తావు నీ పిల్లలకి? నీ భక్తి ఇవయ్యా, పరసంబంధమైన భక్తి వారికి నేర్పించు, వారిని ప్రయోజకులు చేయి. ఇదంతా చెత్త, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, చచ్చిపోతారా నాయన, ఒకరికొకరు పొడుచుకుంటారా బాబు ఆస్తుల గురించి. ఎంతైనా కావాల్సిందే. అయ్యగారు డబ్బులు లేకపోతే ఎలాగ అయ్యగారు? టిఫిన్ ఎవడెత్తాడు అయ్యగారు? భోజనం ఎవడు పెడతాడు అయ్యగారు? మా మరదలు ఒక రీలు పెట్టింది, ఒక రీలు, ఒక్కొక్క అంటుంది, ఒక ముద్ద ఇస్తే మీ మాట వింటున్నాం కదా, ఒక ముద్ద పెడితే దేవుడు నీకు ఇన్ని ఇచ్చాడు కదా, ఆయన మాట వినవా? ఒక్కొక్క బోధ చేస్తుంది మనిషికి. మనిషి బోధ చేయాలా? ఒక ముద్ద ఇస్తేనే నీ ఇంటి విశ్వాసం పడి ఉన్నానే. ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తి ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, వయసు ఇచ్చి, భార్య ఇచ్చి, బిడ్డలిచ్చి, జీవితం ఇచ్చిన దేవునికి ఎలా ఎలాగున్నావు? అవి బంగారము కంటే విస్తారమైన మేలు బంగారము కంటే కోరదగినవి, తేనె కంటే జుట్టు తేనె ధారణ కంటే మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరికనందును, వాటిని గై కొనుట వలన గొప్ప లాభము కనుక దేవుని గ్రంథాన్ని ఎప్పుడు చదవాలని మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను.
లాభం
ఈ సందర్భంగా పరిశుద్ధ గ్రంథము నుంచి ఆది కాండములో ఇరవై ఎనిమిదవ అధ్యాయములో పది నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం.
నుండి బయలు
అబ్రహాము, ఆదాము, ఆదాము కుమారుడు షేతు, ఏనోషు, కేనాను, మహలలేలు, ఎరెదు, హానోకు, మెతుషల, లెమెకు, నోవహు. పది తరాలు. నోవహుకి ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపేతు. షేము, అర్పక్షదు, షాలహు, ఎబెరు, పెలెగు, రయు, సెరూగు, నాహోరు, తెరహు, అబ్రహాము. పది తరాలు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, ఈ యాకోబు మోసగాడు, అన్నను మోసం చేశాడట, తండ్రిని మోసం చేశాడు. ఎందుకు మోసం చేశాడు? వాడికి దీవెన కావాలా, వాడికి శాపం కాదు, వాడు తెలివైన వాడు, వాడు దీవెన కోరుకున్నాడు అంతే. దీవెన కోసం ఏమన్నా చెయ్యి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, అది నరుల కష్టము చేత ఎక్కువ కాదు శాస్త్రం. సరే, అలాగా అన్నయ్యకి తెలిసిపోయింది, అరే తమ్ముడు నన్ను మోసం చేశాడని. వాడు ఎప్పుడెప్పుడు వేసేద్దామని చూస్తున్నాడు. ఇక ఇటువంటి పరిస్థితుల్లో నాన్నగారికి తెలిసిపోయింది, అమ్మగారికి తెలిసిపోయింది. పిలిచారు, రే బాబు ఇటారా అన్నారు. ఓ యాకోబు ఇటారా, మీ అన్న కోపంగా ఉన్నాడు, ఆయన మోసం చేశావు, ఆ దీవెనని పొట్టేశావురా. సరే జరిగిపోయింది జరిగిపోయిందిలే, ఈ దేవుని సంకల్పం మనకేం తెలుసు, మరి ఇక్కడ ఉంటే చంపేస్తాడు నాన్న, నువ్వు మా దేశానికి వెళ్ళిపో, జాగ్రత్త, అక్కడ పిల్లల్ని చేసుకోవాలా అని చాలా మాటలు చెప్పాడు. దేవుడు నమ్ముకో, దేవుడి మీద ఆధారపడు, నిన్ను దీవిస్తాడు నాన్న అని చెప్పి వెళ్ళిపోతున్నాడు తన యాకోబు.
యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళి ఒక చోట చేరి ప్రొద్దుగుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్ళలో ఒకటి తీసుకుని అక్కడ పండుకొనెను.
హారానికి వెళుచు నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తలగడగా తీసుకొని ఆ రాత్రి అరణ్యంలో వెళతిపోతున్నాడు, బిక్కు బిక్కుమంటున్నాడు. అన్న ఇటువైపు నుంచి వస్తాడో ఏం చేస్తాడో అని కన్నీరు మున్నీరైపోతుంది. తప్పు చేశానా, ఏం చేస్తానా అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో యాకోబు అనేవాడు ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అర్ధరాత్రి అరణ్యములో అర్ధరాత్రి ఒక రాయి తలగడగా చేసుకున్నాడట, అది పడుకున్నాడట.
అప్పుడు అతను ఒక కల కనెను.
అప్పుడు కలగనెను,
అందులో ఒక నిచ్చెన భూమి మీద నుండి
ఒక నిచ్చెన భూమి మీద నుంచి నిలవబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను.
దాని కొన దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచు
దేవుని దూతలు ఎక్కుచూ దిగుతున్నారట. దూతలు ఎక్కడ ఉంటారు? పైన ఉంటారు కదా. దిగుచూ ఎక్కుతున్నారు రాశాడు కదా. ఇక్కడ రాశాడు, ఒక నిచ్చెన కనిపిస్తుందట, అది నేల మీద ఉందట, పైన ఆకాశం కొన తగులుకుందట. దేవదూతలు ఎక్కుచూ ఎక్కుచు నిన్ను కాపా నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును.
దిగుచుండ్రి.
తొంభై ఒకటో కీర్తనలో చెప్తున్నాడు, నీ చుట్టూ ఎప్పుడు దేవదూతలు ఉంటారట. లోకంలో దెయ్యాలు కూడా ఎక్కువ ఉన్నాయట, ఎప్పుడు కొట్టేస్తే మనకి. ఇప్పుడు దేవదూతలు మన చుట్టూ ఉంటారు. ఏయ్ ఏయ్ అంటే సెక్యూరిటీ. నువ్వు భక్తుడివైతే, నువ్వు దేవుని బిడ్డవైతే నీ చుట్టూ దేవదూతలు ఉంటారు రా నాయన, నీ చుట్టూ దేవదూతలు. ఎలీషా చూస్తున్నాడు, సైన్యం వచ్చేసింది, సిరియా సైన్యం. పనివాడు భయపడిపోతున్నాడు, అయ్యా సైన్యం వచ్చేసింది నాయన, మళ్ళీ ఏం చేస్తారని. అప్పుడు దేవుడు అన్నా, ఆ ప్రవక్త అన్నాడు, అయ్యా వీడి కళ్ళు తెరువు నాయన అన్నాడు. ఏమన్నాడు? వీడి కళ్ళు తెరువు. కళ్ళు తెరిచాడు దేవుడు. చుట్టూ అగ్ని రథాలు తిరుగుతున్నాయట. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడు అంటే సవక మనకి, తోటకూర సవక, దేవుడు సవక. మా సామర్థ్యము, మా బాహుబలము, మా కష్టము, మా సంపాదన ఎవడు చెప్పాడురా నీకు? ఒక వాంతి ఒక విరోచనం దెబ్బ సభ నీ పని.
దెబ్బకట దొంగల ముఠ. నీ శక్తి ఎంత, నీ బలం ఎంత, నీ సామర్థ్యం ఎంత, ఎన్ని చెప్పు అర్థం కాదంతే. ఎక్కడ వేసావు గొంగలంటే అక్కడే. దేవదూత ఎక్కుచు దిగుతున్నారు.
తీర్చు.
తర్వాత
మరియు యెహోవా దాని పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను,
దేవుడు మాట్లాడుతున్నాడు యాకోబుతో అర్ధరాత్రి అరణ్యములో దేవుడు మాట్లాడుతున్నాడు.
నీవు పండుకుని ఉన్న ఈ భూమిని నీకు
నేను నీ తండ్రి అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడిని యెహోవాను, నీవు పండుకున్న నీ భూమి నీకు నీ సంతానానికి ఇచ్చేదను, నీ సంతాన భూమి లెక్క ఇసుకరేణవలేగును.
ఇస్సాకు నీవు పండుకుని ఉన్న ఈ భూమిని నీ సంతానము నీ సంతానం భూమిని లెక్కకు ఇసుకరెండవలేవు. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించదు.
నీ పడమటి తట్టుకు తూర్పు తట్టునను ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించదవు.
భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింప.
భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదించబడును అని ఒక మాట చెప్పాడు ఈ పదిహేను వచనంలో.
ఇదిగో
ఇదిగో
నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడు, ఈ దేశమునకు నిన్ను మరలా రప్పి రప్పించెదను.
నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచూ ఈ దేశానికి నిన్ను మరలా. ఇది కథ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. బా, ఒక ఒంటరి ప్రయాణికుడికి దేవుడు చేస్తున్న వాగ్దానం. ఓ ఇశ్రాయేలు, నువ్వు నాకు ప్రియమైన వాడవరా, నీ పాపాన్ని క్షమించానురా, నిన్ను ప్రేమించానురా. ఇశ్రాయేలీలో ఏ వంకరతనము లేదు. దేవుడు ఎంత గొప్ప చెప్తున్నాడు. ఈరోజు దేశం అయిపోయింది, పెద్ద దేశం అది. ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి ఆ దేశానికి. అతడే ఇశ్రాయేలు. ఇతని యాకోబు అనే వాడి పేరు మార్చి ఇశ్రాయేలు పేరు పెట్టాడు. నేడు అదే దేశం ఇశ్రాయేలు దేశము, ప్రపంచంలో ప్రఖ్యాతి చెందిన దేశము. ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశం నిన్ను మరలా రప్పించెదను. తర్వాత నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నేను విడవను అని చెప్పు.
నేను నీతో చెప్పిన నెరవేర్చు వరకు నిన్ను విడువనని యాకోబు నిద్ర తెలిసి,
దేవుడు ఏ వాగ్దానం ఇస్తాడో, ఏ ప్రమాణం చేస్తాడో, దేవుడు అబద్ధికుడు కాడు, దేవుడు మాట తప్పేవాడు కాడు, ఆయన నరుడు కాడు అబద్ధం ఆడడానికి. యాకోబు, నువ్వు వెళ్ళి ప్రతి స్థలములో నీకు తోడుగా ఉంటాను రా, నిన్ను కాపాడుతాను రా, మళ్ళా రప్పిస్తాను రా ఇక్కడికి, నేను చెప్పింది నీతో నెరవేరే వరకు నేను విడిచిపెట్టను. బా, ఆ ఇనప మొక్కకి అయస్కాంతం అంటుకుంటే వదలదే అంతే. అయస్కాంతం పట్టుకుందంటే అది ఇంకా అది వదలదంతే. నేను చెప్పి నెరవేరు వరకు నిన్ను విడిచిపెట్టను అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా చూస్తున్న కనుక నా ప్రియ సహోదరులారా, యాకోబుకు దేవుడు ఎంత గొప్ప ప్రమాణం, నీకు తోడై ఉంటానంటున్నాడు. అంతేకా. ఆయన యాకోబు ఏమంటున్నాడు చూడండి తర్వాత పంతొమ్మిదో వచనంలో,
మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చి
అయ్యా ప్రమాణం చేస్తా, నేను నా తి నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళుతున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారము వస్త్రములు నాకు దయచేసిన ఎడల
దేవుడు నాకు తోడై ఉండి నేను వెడుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారం, ధరించుకుంటకు వస్త్రములు నాకు దయచేసిన యెహోవా నాకు దేవుడై ఉండును.
నాకు తిండి చాలు, బట్ట చాలు బాబు అన్నాడు. ఈరోజు ఎంత తిన్నా సాలట్లే, తృప్తి లేదు. కోట్లు కోట్లు కోట్ల మీద కోట్లు నోట్లు. అప్పుడే చెప్పాడు యాకోబు, తినడానికి తిండి ఇస్తే చాలు నాయనా, ఒక బట్ట ఇస్తే చాలు ప్రభువా, నువ్వు నా దేవుడిగా ఉంటావు అన్న తర్వాత
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరము.
మందిరమగును
మరియు నీవు నాకు ఇచ్చు యావత్తులో పదవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మ్రొక్కుకొనెను.
మొరుక్కుకొనెను. నేను నాకు తోడై ఉండాలయ్యా, ఆయన ఆయన నీకు తోడుగా ఉంటాను రా. ఇరవై ఆరో అధ్యాయంలో మూడు చదవండి, రెండు మూడు చదవండి. వాళ్ళ నాన్న ఇస్సాకుతో దేవుడు ఏం చెప్పాడో ఇరవై ఆరో అధ్యాయంలో మూడు నుంచి.
అప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఆ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను.
నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తా. వాళ్ళ నాన్న ఇస్సాకుతో చెప్పాడు, అబ్రహాంతో చెప్పాడు, ఇస్సాకుతో చెప్పాడు, ఇప్పుడు యాకోబుతో చెబుతున్నాడు, నేను నీకు తోడుగా ఉంటా, నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నీతో వస్తా. ముప్పై తొమ్మిదవ అధ్యాయం చూడండి, ఆది కాండములో ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఆ అబ్రహాం కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు యాకోబు, యాకోబు కుమారుడు యోసేపుతో మాట్లాడుతున్నాడు. ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో రెండవ వచనం, యెహోవా యోసేపునకు తోడయ్యుండెను గనుక అతను వర్ధిల్లుచు.
యోసేపును తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడు ఐగుప్తీయుని ఇంట నుండెను.
అది యోసేపు నాకు యెహోవా తోడయ్యుండెను గనుక.
తోడై ఉండు అతడు వర్ధిల్లుచు.
దేవుడు నీకు తోడుగా ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. దేవుడు నీలో ఉన్నాడా? దేవుడు నీతో ఉన్నాడా? నీకు తోడై ఉన్నాడా? నువ్వు వర్ధిల్లెదవు. ఇస్సాకు ఆ దేశమందున్నవాడే విత్తనం చూడండి, ఇరవై ఆరో అధ్యాయం చూడండి, ఇరవై ఆరో అధ్యాయం పన్నెండు వచనంలో ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పండాను. యెహోవా అతనిని ఆశీర్వదించను కనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయను. అతను మిక్కిలి గొప్పవాడు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుతూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తి, గొడ్ల ఆస్తి, దాసులు, గొప్ప జనసమూహం కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. కారణం, దేవుడు అతనికి తోడై ఉన్నాడు. యాకోబుకి దేవుడు తోడై ఉన్నాడు. లాబాను ఇంటికి వచ్చాడు, పట్టిందల్లా బంగారం అయిపోతుంది, పట్టిందల్లా బంగారం అయిపోతుంది. బాబు వెళ్ళిపోతాను రా అన్నాడు. నువ్వు వెళ్తే పోతాను రా నేను అని చాలాసార్లు మోసం చేశాడు మామే. దేవుడు తోడుగా ఉన్నాడు కనుక అంటాడు ఒక చోట, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కనుక. చూడండి అక్కడ యాకోబు వాళ్ళ మామ ఆ లాబానుతో ఏమంటున్నాడో ఇక్కడ మనం చూస్తే ఆది కాండము ముప్పై ఒకటి నలభై రెండులో, ఏ లాబాను మామ, నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడలా
నా తండ్రి దేవుడు అబ్రాహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని యెడల నిశ్చయముగా నీవు నన్ను ఒట్టి చేతులతోనే పంపివేసి ఉందువు.
ఒట్టి చేతులతోనే నా నెత్తి మీద పెట్టి పంపించేవాడు రా నాయన. మా తాత దేవుడు, మా నాన్న దేవుడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కనుక నన్ను ఇది అంత ఆస్తి ఇచ్చాడు రా బాబు.
దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించినని లాబానుతో చెప్పెను.
చాలు కనుక నా దేవుడు నాకు తోడై ఉన్నాడు కనుక, లేకపోతే నువ్వు ఒట్టి చేతులతో నన్ను పంపించేవాడు రా అని ఇక్కడ జ్ఞాపకం చేశాడు. కనుక దేవుడు తోడుగా ఉండాలి అని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
పగలు రాత్రి ప్రయాణం చేయనట్లు ప్రయాణం చేయనట్లు యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ వారికి వెలుగుచుటకు రాత్రి వేళ అగ్ని స్తంభంలో ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను.
పగలు వారు పగలయు రాత్రియు ప్రయాణము చేయనట్లుగా యెహోవా త్రోవల వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభములోను వారికి వెలుగుచుటకు రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుతూ వచ్చాడట. దేవుడు నీకు ముందు ఉండాలా, దేవుడు నీకు వెనకుండాలా, దేవుడు నీ చుట్టూ ఉండాలా, వారికి ముందుగా నడుస్తున్నాడట. కీర్తన నూట ఇరవై ఐదు రెండు చదవండి. ఎన్ని మాటలు చెప్పాడు దేవుడు, నీకు తోడై నేను ఉంటాను రా.
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఎద్దు మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉంటాడు. సైతాన్ అడుగుతున్నాడు, యోబు సంగతి ఆలోచించావంటే అతని ఇంటి చుట్టూ నువ్వు కంచేసావయ్యా, నేను లోపలికి వెళ్ళగలుగుతాను బాబు. అరే యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఉన్నాడు, నీ కొడుకు నీలాగున్నాడయ్యా, ఆయనకి నేనే యుద్ధం చేస్తాను నాయన. దేవుడు నీకు తోడై ఉండాలా, నీ ముందు ఉండాలా, నీ వెనక ఉండాలా, నీ చుట్టూ ఉండాలా, అప్పుడే నువ్వు వర్ధిల్లుతావని ఇక్కడ జ్ఞాపకం చేశాడు. కనుక నా ప్రశ్న, దేవుడు తోడుగా ఉంటే ఏం జరుగుతుంది? మోషేకు తోడుగా ఉన్నాడు దేవుడు. చూడండి యెహోషువ గ్రంథములో ఒకటవ అధ్యాయంలో దేవుడు ఏం చెప్తే, యెహోషువతో ఏం చెప్తున్నాడు ఐదు చదవండి.
నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువలేక ఉండును.
ఏ యెహోషువ, నువ్వు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడిని ఎదుట నిలవలేడు.
నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును.
నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండెదను, నిన్ను విడువను, ఎడబాయను.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము ధైర్యముగా ఉండు.
నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండవే. అందులో తొమ్మిది చదవండి
నేను నీకు ఆజ్ఞాపించున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
కదా. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో. ఇది కదా దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగానున్నాడు, తోడుగానున్నాడు. యోసేపు ద్వేషించబడినప్పుడు, గోతిలో త్రోయబడినప్పుడు, శోధనలో చెరసాల యందు సింహాసనము ఎక్కిన ఎప్పుడు తోడుగా ఉన్నాడు. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. దావీదు సింహమును ఎదిరించి ధైర్యాన చీల్చిన ఎప్పుడు, గొల్యాతును హతమార్చినప్పుడు, సౌలు చేతరుమబడినప్పుడు తోడుగా ఉన్నాడు. నీకు దేవుడు తోడుగా ఉండాలి. అప్పుడే నువ్వు వర్ధిల్లుతావని, నీ చేసే పనులు సఫలమవుతాయని, ఇతరుల కటాక్షం పొందుతావని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడా? దేవుడు నీకు నీడగా ఉన్నాడా? ఒకవేళ దేవుడు దూరం అయితే, న్యాయాధిపతి గ్రంథంలో పదిహేనవ అధ్యాయంలో ఒక పెద్ద సంసోను, మీకు తెలుసు, సంసోను బలాఢ్యుడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, నాదర చేసుకున్నాడు, వ్రతపుత్రుడు, దేవుని యొక్క ఆ వరపుత్రుడు సంసోను. అతని పాపంలో పడిపోయాడు, స్త్రీ వ్యామోహంలో పడిపోయాడు, దేవునికి దూరం. ఏ దేవుడైతే తోడుగా ఉన్నప్పుడు పచ్చి దవడ ఎముకతో చంపేశాడు జనాల్ని, ఒట్టి పచ్చి దవడ ఎముకతో. పదిహేనవ అధ్యాయంలో పద్నాలుగు చదవండి.
అతడు లేహీకి వచ్చు వరకు ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొన్న కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీద బలముగా వచ్చి
యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చినందున
అతని చేతులకు కట్టబడిన తాళ్లు అగ్ని చేత కాల్చబడిన చెక్కనార వలె సంకెళ్లను విడి అతని చేతుల మీద నుండి విడిపోయాయి.
ఆ ఆ ఆ ఆ
అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముక కనుగొని చేయి చాచి పట్టుకొని దాని చేత వెయ్యి మంది మనుషులను చంప
ఆ ఆ దేవుని ఆత్మ ఎప్పుడు వచ్చిందో వెయ్యి మందిని చంపేశాడంతే. ఒక పచ్చి దవడ గాడిద దవడ ఎముకతో. మూడు వందల నక్కలు పట్టుకున్నాడండి, ఒక నక్క దొరకడమే కష్టం. దేవుని ఆత్మ, దేవుడు తోడుగా ఉంటే, దేవుడు నీలో ఉంటే, దేవుడు నీతో ఉంటే, నీ చుట్టూ దేవుడు ఉంటే నీకు భయం లేదు. ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయాడో, ఎప్పుడైతే దేవుడు లేకుండా అయిపోయాడో, చూడండి పదిహేను పదహారవ అధ్యాయంలో పదహారవ అధ్యాయం ఇరవై చదవండి. దేవుడు రహస్యం చెప్పేశాడు, అమ్మాయి నాకు బోడిగుండు చేసావంటే నా బలం పోద్ది అమ్మాయి, నేను నాదర చేసుకున్నారమ్మాయి, మా తల్లిదండ్రులు నన్ను దేవుని ప్రతిష్ఠించారమ్మాయి, ఈ బోడిగుండు అయిపోతే నా బలం పోద్ది అమ్మాయి.
ఆమె
ఎవరితో స్నేహం చేస్తున్నావో జాగ్రత్త. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నువ్వు మంచివాడవే, నీ స్నేహితులు మంచివాడు కాదు, నువ్వు పాడైపోతావు, జాగ్రత్త.
ఆమె సంసోను ఫిలిష్తీయులు మీ మీదకు వచ్చున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విరజిమ్ముకుందును అనుకుని, అయితే యెహోవా తనను ఎడబాసినని అతనికి తెలియదు.
ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీదకి వచ్చుతున్నారనగా అనుకొనెను. యెహోవా తన్ను ఎడబాసెనని అతనికి తెలియలేదు.
ఎడబా అతనికి తెలియదు.
తర్వాత ఫిలిష్తీయులు అతను పట్టుకొని కన్నులు ఊడదీసి తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేతను బంధించిరి.
అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత బంధించి అతడు బందీగృహంలో తిరగలు విసిరివాడు.
అతడు బందీ గృహములో తిరగలి విసిరవాడాయను.
అయితే అతడు క్షౌరం చేయబడిన తర్వాత
సారా కళ్ళు బీకేశారట, ఇత్తడి సంకెళ్ళు వేశారట, ఖైదీ తిరగలి విసురుతున్నాడు.
యెహోవా దేవుడు తోడై ఉండాలా. అబ్రహాముకు తోడై ఉన్నాడు, ఇస్సాకుకు తోడై ఉన్నాడు, యాకోబుకు తోడై ఉన్నాడు, యోసేపుకు తోడై ఉన్నాడు. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో చదవండి, రెండు నుంచి చదవండి. యెహోవా యోసేపునకు తోడై ఉండెను కనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తుని ఇంట ఉండెను. తర్వాత యెహోవా అతనికి తోడై ఉండెను కనుక అతను చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసినని అతని యజమానుడు చూచినప్పుడు అతనికి కటాక్షము కలిగింది.
యెహోవా అతనికి తోడై ఉండి అతడు చేసిన అతని చేతిలో యెహోవా సఫలం చేసినని అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతని కటాక్షం
ఎవడైతే కొనుక్కున్నాడో యజమానికి యోసేపు మీద కటాక్షము కలిగింది.
కటాక్షం
ఎందుకు? యెహోవా అతనికి తోడై ఉన్నాడు.
తోడై ఉండెను.
తర్వాత కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడు, ఇదేంటంటే నాకు అర్థం కావట్లా, పరిచర్య చేయడం కోసం కొనుక్కుంటే, బానిస తెచ్చుకుంటే, దాసుడు తెచ్చుకుంటే అతనికి పరిచర్య చేస్తున్నాడయ్యా. నువ్వు పరిచర్య, మా నాన్నగారు నేను సేవలో కొత్తగా వచ్చినప్పుడు నేను ఉద్యోగానికి వెళ్దాం అనుకున్నా. వెళ్దాం అనుకున్నప్పుడు తయారవుతున్న పొద్దున్నే మా నాన్నగారు పిలిచి ఎక్కడికి వెళ్తున్నావురా అన్నాడు. మా నాన్న గొప్ప దైవజనుడు, సంగీతరావయ్య గారు గొప్ప దైవజనుడు. ఎక్కడికి వెళ్తున్నావురా అన్నాడు. ఏదో ఉద్యోగం చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇటు రారా అన్నాడు. ఒరేయ్ ఏం ఉద్యోగం అన్నాడు. ఈ మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఉంటారు కదా, మందులు అమ్మేవాళ్ళు, ఆ ఉద్యోగం నాన్న అన్నాడు. ఒరే మాట చెప్పరా అన్నాడు. నువ్వు నమస్కారం పెట్టించుకుంటావా, నువ్వు నమస్కారం పెడతావరా? ఒకటి ఆన్సర్ చెప్పమన్నాడు. నువ్వు నమస్కారం పెడతావా, నమస్కారము పెట్టించుకుంటావా? డాక్టర్ గారు నమస్కారం అండి, ఓయ్ ఈ మందులు అమ్మవయ్యా, ప్రతి వాడికి దండం పెట్టాలి మెడికల్ రిప్రజెంటేటివ్ అంటే. నువ్వు దండం పెడతావా, దండం పెట్టించుకుంటావా? దేవునిలో దేవుడు నీకు తోడుగా ఉంటే ఇక్కడ ఆ యొక్క కొనుక్కున్న అధికారి ఆయనకి పరిచర్య చేస్తున్నాడని ఇక్కడ జ్ఞాపకం చేస్తాడు.
పరిచయం
అందులో ఐదు చదవండి. అతడు తన ఇంటి మీదను
అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన అంత అంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలం మొదలు యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తుని
మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను.
ఆశీర్వదించెను. యెహోవా ఆ ఇంటిలోనేమి పొలములోనేమి అతను కలిగిన సమస్తము మీద ఉండెను.
యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తమంతటి మీద. దేవుడు తోడుగా ఉంటే యాకోబును బట్టి లాబానును దీవించాడట. ఇక్కడ యోసేపును బట్టి ఈ యొక్క పోతీఫరును దీవించినట్లుగా చూస్తున్నాము.
ఫరో
ఏలియాను బట్టి ఆ యొక్క స్త్రీ విధవరాలను దీవించినట్లుగా చూస్తున్నాం. కనుక నువ్వు దీవెనకరముగా ఉన్నావా, నువ్వు ఆశీర్వాదకరంగా ఉన్నావా? నేను ఈ మధ్య నేను గుంటూరు పట్టణం వెళ్ళా. అక్కడ మా మిత్రుడు ఉన్నాడు, రత్నబాబు గారు. వారి భార్య టీచర్గా పనిచేస్తే ఆయన మేనేజర్ బ్యాంకులో, కొడుకు మేనేజరు, వాళ్ళ అక్క మేనేజరు, వాళ్ళ చెల్లి మేనేజరు. దేవుడు దీవించిన కుటుంబం, తల్లిదండ్రుల భక్తులు.
భక్తి ఉత్తినే పోదండి. నువ్వు చేసే భక్తి నీ పిల్లలు దీవించబడతారయ్యా. నీ ఉపకారం చేయి, నీ పిల్లలు దీవించబడతారు. నువ్వు మేలు చేయి, నీ పిల్లలు దీవించబడతారు. మేము చేయకూడదండి. ఉపకారమును ధర్మమును చేయి మరిచిపోవద్దు. నువ్వు ఎవరైనా సరే, నువ్వు బిషప్ కానీ, నువ్వు రెవరెండు కానీ, నువ్వు సేవకుడు కానీ, విశ్వాసమే కానీ, నీకు నీకు భక్తి వద్దా? నీకు పుణ్యం వద్దా? దేవుని పని దేవుని అమ్మ అమ్మేసుకుంటున్నావు. దేవుడిని అమ్ముకుంటున్నావా డబ్బు కోసం? అల్పకాలము పాపభోగం అనుభవించవద్దన్నాడు మోషే గారు. సమస్తం పెంటగా చేసుకున్నాడు పౌలు గారు. దేవుణ్ణి నమ్మేస్తున్నారే అంటే కోపం, అన్నయ్య కోపం ఎక్కువ అని అంటారు. వ్యాపారం చేసుకో, వ్యవసాయం చేసుకో, కరివేపాకు అమ్ముకో, తోటకూర అమ్ముకో, దేవుణ్ణి నమ్మద్దురా నాయన. దేవుడి పేరు చెప్పి చెప్పేది ఒకటిరా, చేసేది ఒకటిరా, మోసంబు గనవేమిరా సోదరా, ముసుగులో బడినావురా. ఏ నీ జేబులో డబ్బులు తీవా? ఊరు సొమ్ము రామ్ భజనట, ఊరు సొమ్ము రామ్ భజన. ఎన్ని చెప్తే ఏం ప్రయోజనం? చేసేవాడు చేస్తానే ఉన్నాడు. నువ్వు జాగ్రత్తగా ఉండు తిమోతి, నువ్వు జాగ్రత్తగా ఉండరా అని పౌలు గారు శిష్యుడికి చెప్తున్నాడు. ఎక్కడ చెప్తున్నానంటే నేను ఇక్కడ ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఏమండి, కానీ యో యాకోబును బట్టి యోసేపును బట్టి ఆ బిడ్డను దీవించినట్లుగా చూస్తున్నాం. కనుక దేవుడు ఉంటే నిన్ను దీవించబడతావు, దేవుడు ఉంటే వర్ధిల్లింపజేయబడతావు, నువ్వు చేసే ప్రతి పని సఫలమవుతుంది, నువ్వు కటాక్షం పొందుతావు, ఆశీర్వదించబడతావు, పాపానికి దూరంగా ఉంటావు. ఇన్ని లక్షణాలు చెప్పాడు ఈ యోసేపు అనే చిన్న పిల్లవాడు. దేవునికి తోడుగా ఉన్నాడు, దేవునితో ఉన్నాడు, దేవుడు అతనితో ఉన్నాడు. కనుక దూరదేశములో, శత్రు దేశములో పెద్దవాడు, నాయకుడిగా అయిపోయాడు. మరి దేవునికి దూరం అయిపోతే ఇక్కడ చూస్తే దేవునికి దూరం అయితే దేవుని ఆత్మని కోల్పోతావు. సౌలు దేవుని ఆత్మ వచ్చింది. ఎప్పుడైతే దేవుని దూరం చేసుకున్నాడో దేవుని ఆత్మ వెళ్ళిపోయింది, దురాత్మ వచ్చింది వాడి మీదకి. తన జీవితాన్ని నాశనం చేసుకుని, తన కుటుంబాన్ని నాశనం చేసుకున్నాడు. రాజ్యాధికారం పోయింది, సింహాసనం పోయింది, అంతే, చచ్చిపోయాడు అంతే. దేవుడు దేవుడు దూరం అయితే దేవుని ఆత్మ కోల్పోతావు, దురాత్మ చేత పీడించబడతావు, దేవునికి దుఃఖం కలగజేస్తావు, దేవుని దీవెని కోల్పోతావు, దేవుని కోపం నీ మీదకి వస్తుంది, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టేస్తాడు. నువ్వు కుయుక్తి, మోసము, దగ, కుట్రకు లోనైపోతావు. జాగ్రత్త. సమయంలో దేవుణ్ణి దూరం చేసుకోవద్దు. మనుషులు దూరం అయిపోయినా పర్వాలా, డబ్బు దూరం అయిపోయినా పర్వాలా, ఆస్తి లేకపోయినా పర్వాలా, దేవుని దూరంగా చేసుకోవద్దు.
నువ్వు దేవునిలో ఉండు, దేవునితో ఉండు. దేవుడు నీలో నివసించే నీ హృదయాన్ని మార్చుకో, నీ హృదయాన్ని బాగు చేసుకో. ఎంగిలి పళ్ళెం ప్రసాదం పెట్టినా పాడైపోతుంది. నీ హృదయం అనే పళ్ళాన్ని శుభ్రం చేసుకున్నప్పుడు యెహోవా దావీదుకు తోడుగా ఉన్నాడు, యెహోవా అబ్రహాముకు తోడుగా ఉన్నాడు, యెహోవా యాకోబుకు తోడుగా ఉన్నాడు, యోసేపుకు తోడుగా ఉన్న దేవుడు ఈరోజు నీకు తోడుగా ఉంటే నువ్వు దీవించబడతావు. ఆ దేవుడు నీ జీవితంలో లేకపోతే, దేవుడు దూరం చేసుకుంటే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్యానికే స్తోత్రాలు. నీ బిడ్డలతో మాట్లాడవడానికి వందనాలు. దేవుడు తోడుగా ఉంటే మనిషి గొప్పవాడైపోతాడని, దేవుడు తోడుగా ఉంటే ఆశీర్వదించబడతాడని, దీవించబడతాడని, పట్టుకుంది బంగారం అయిపోతుందని ప్రభా జ్ఞాపకం చేశా. నాయనానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయన ఈ సమయంలో ప్రభా దేవుని దూరం చేసుకుంటే నాశనం అయిపోయి, పతనం అయిపోయి, నాశనం అయిపోయి సింహాసనం పోతుంది, జీవితం పాటు పొడి కోల్పోతాం. నాయన సహాయం చేయండి, నీ బిడ్డలను దీవించండి, నీ బిడ్డలకు తోడుగా ఉండండి, దీవించండి. అబ్రహాము దీవించావు, యాకోబును దీవించావు, ఏశావును దీ నాయనా ప్రభా నీ బిడ్డలను దీవించిన విధముగా నీ బిడ్డలందరినీ దీవించి నీ కృపకు పాత్రులుగా చేయమని యేసయ్య శక్తి కలిగిన నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము నిరంతరం మీ కుటుంబాలకు తోడుగా ఉండి అధికముగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.